ఓం శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోయే ముందు సూచించే సూచనలు ఈరోజు ఏంటో తెలుసుకుందాం. మొదట మన ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, మనకు చెడు జరగబోతుంది అని సూచించి ఈ సూచనలను బట్టి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మనం ఏం చేయాలి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మొదట అసలు లక్ష్మీదేవి వెళ్ళిపోయే ముందు జరిగే సూచనలు, కారణాలు చెప్పడం జరుగుతుంది. మొదట అసలు లక్ష్మీదేవి ఇంట్లో నుండి ఎందుకు వెళ్ళిపోతుంది? లక్ష్మీదేవి ప్రధానంగా అహంకారపూరితమైన మాటలు కానీ, లేదా దరిద్రము అని పదే పదే ఉచ్చరించడం కానీ, లేదా నేను నా దగ్గర డబ్బు లేదు అని పదే పదే చెప్పడం కానీ, అదేవిధంగా అహంకారంతో డబ్బులను తన్నడం కానీ, లేదా డబ్బులు ఎంత, ధనం ఎంత, అదెంత అని దానిని తక్కువ చేసి మాట్లాడడం కానీ, బంగారాన్ని లేదా వెండిని చులకనగా చూడడం కానీ, కాళ్ళతో తన్నినప్పుడు కానీ, అకస్మాత్తుగా జరగకుండా సాధారణంగా చాలామంది ఇంట్లో తింటూనే పళ్ళాన్ని విసిరేయడం కానీ ఇలాంటివి చేస్తున్నప్పుడు అమ్మవారికి చాలా ఆగ్రహం వస్తుంది. అదేవిధంగా ఇంటి ఇల్లాలు ఎవరైతే ఉన్నారో వారు పదే పదే ఏడవడం, ఇంట్లో ఇల్లాలు విపరీతంగా ఏడవడం, తరచుగా ఏడవడం, అదేవిధంగా ఇంట్లో అశుభకరమైనటువంటి మాటలు మాట్లాడడం, ఇల్లు శుచిగా శుభ్రంగా ఉండకుండా, ఇల్లును శుద్ధిగా ఉంచుకోకుండా ఉండడం వల్ల కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క ఆగ్రహానికి లోనవ్వడం జరుగుతుంది. ప్రశాంతత లేని ఇంట్లో అమ్మవారు ఉండదు. ఇంట్లో ఎప్పుడూ 24 గంటలు సుగంధం ఉండాలి. సుగంధం అంటే మంచి వాసనలు ఉండాలి, ఉంటేనే అమ్మవారు ఉంటుంది. ఏ ఇంట్లో అయితే నిత్యము దైవారాధన జరగదో ఆ ఇంట్లో అమ్మవారు ఉండడానికి అనుకూలమైన ఇల్లు కాదని చెప్పడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే, ఎవరింట్లో అయితే శుచి శుభ్రత లేకుండా బయట నుండి తిరిగి కాళ్ళు కడుక్కోకుండా లోపలికి రావడము, అదే దానితో ఇల్లంతా తిరగడము, చెప్పులు ఇంట్లో వేసుకొని తిరగడము, అదేవిధంగా చెప్పులను మన పూజ గది ఉన్నటువంటి రూములో భద్రపరచడము, అంటు ముట్టు అనగా మనం అపశుచిగా అపరిశుభ్రంగా ఉన్నటువంటి ఆ యొక్క బట్టలను వేసుకొని కానీ, తాకి కానీ, దేవుని గదిని కానీ, దేవుడున్న ప్రదేశాన్ని కానీ తాకడం కానీ చేసినట్లయితే ఇలాంటి ఇబ్బంది కూడా కలుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఇబ్బంది ప్రధానంగా కలగడానికి ఏంటంటే డబ్బును నిర్లక్ష్యం చేయడం అనేది ప్రధానమైనటువంటి ఇబ్బందిగా సూచించడం జరుగుతుంది. లేదా మనము మన యొక్క డబ్బును అహంకారంతో దానం ఇవ్వడము ఇలాంటివి చేసినా కూడా లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి లోనవుతాం. అయితే ఇక్కడ లక్ష్మీదేవి వెళ్ళిపోయే ముందు సూచనలు ఏంటో చూద్దాం. మొదట ఇంట్లో విపరీతంగా గొడవలు జరగడం, అశాంతి పెరగడం మొదలవుతుంది. ఇంట్లో మొత్తం కూడా దుర్వాసనలు అంటే చెడు వాసనలు ఇంట్లో రావడం మొదలవుతుంది. తరచుగా ఇంట్లో ఎవరో ఒకరు అనారోగ్యానికి లోనవడం ప్రారంభమవుతుంది. అశాంతిగా ఇంట్లో ఉండడమే కాకుండా ఒకరిపై ఒకరికి ప్రేమానురాగాలు తగ్గడం స్టార్ట్ అవుతుంది. తర్వాత ఇంటి ముందు తులసి చెట్టు వాడిపోతున్నట్లు కనిపిస్తుంది ఎన్ని నీళ్లు పోసినా. ఇంట్లో దీపం పెడితే ఎక్కువసేపు వెలగకుండా ఉంటుంది. అదేవిధంగా ఊదు అగరబత్తీలు కానీ సుగంధం మనము ఊదు వేసినా కూడా ఇంట్లో సువాసన అనేది ఉండదు ఎక్కువసేపు. ఇలా జరుగుతుంది అంటే అమ్మవారు వెళ్ళిపోవడానికి సూచన మొదలయ్యింది అని అర్థం చేసుకోవాలి. మరి దీనికి అమ్మవారిని వెళ్ళకుండా మనం చేయాల్సిన పని ఏంటి? మొదట ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ప్రతిరోజు తప్పకుండా ఉదయం సాయంకాలం ఇంట్లో దీపారాధన చేయండి, ఊదు వేయండి. సాధ్యమైనంత వరకు ఎంత వీలైతే అంత మౌనాన్ని పాటించండి. అమ్మవారి నామాన్ని ఓం లక్ష్మీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనే రెండు నామాల్ని ఏది వీలుగా ఉంటే అది తరచూ జపిస్తూ ఉండండి. సాధ్యమైనంత వరకు ఇంట్లో పవిత్రంగా ఉండండి. శుక్రవారం మంగళవారం రోజు ఎవరికీ డబ్బులు ఇవ్వకండి. డబ్బు పట్ల అపారమైన ప్రేమ, గౌరవము, మర్యాద, విలువ కలిగి ఉండండి. ధాన్యాన్ని కానీ డబ్బుని కానీ, ధాన్యము అనగా ధాన్య రూపంలో ఉన్న బియ్యం కానీ పప్పులు కానీ ఏవైనా తన్నకండి, తొక్కకండి, డబ్బును తొక్కకండి. అదేవిధంగా మనము ఇంట్లో మాట్లాడే మాటలన్నీ కూడా మనకు బలాన్ని కలగజేసేవి, అదేవిధంగా శక్తినిచ్చేవి. మరియు మనం మాట్లాడుతున్నటువంటి మాటలు మనకు జయాన్ని విజయాన్ని చేకూర్చేవి ఉన్నట్లయితే అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. ప్రధానంగా ఇంటి ఇల్లాలను ఏడిపించడం అనేది మంచిది కాదు. తినే పళ్ళాలు చాలామంది తింటూ తింటూ పళ్ళెం విసిరగొట్టుతారు. అలా తినే పళ్ళాలు తిన్న పళ్ళాలు విసిరివేయడం కానీ, అన్నం కానీ ఏదైనా కింద పడితే తొక్కకుండా పవిత్రంగా తీసి పక్కన పెట్టడం ఇలాంటివి చేయండి.
ఎవరికైనా సరే శుక్రవారం మంగళవారం రోజు డబ్బు ఇవ్వకండి. డబ్బు తప్పనిసరిగా అప్పు రూపంలో ఇవ్వకండి. ఇలా చేస్తూ ఉంటే అమ్మవారి సంతుష్టికి ప్రయత్నం చేసిన వారు అవుతారు. ప్రధానంగా ఇంట్లో ప్రతి శుక్రవారం రోజు కూడా విశేషమైనటువంటి ఉప్పు దీపాన్ని పెట్టండి. ఒక పెద్ద కంచుడు తీసుకోండి. ఆ కంచుట్లో నిండా ఉప్పు పోయండి. కంచుడుకు నిండా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ కంచుడు నిండా ఉప్పు పోయండి. అందులో ఒక చిన్న ప్రమిద పెట్టి ఒక 3 వత్తులు వేసి ఆవు నెయ్యితో ఏకదీపం పెట్టండి. అది రోజంతా వెలిగేటట్టు చూసుకోండి. మరునాడు శనివారం రోజు ఆ ఉప్పు తీసేసి ఒక కవర్లో పోసుకొని ఎవరు తొక్కని చోట, మీకు పారే వాగులు కానీ వంకలు కానీ నదీ నదాలు కానీ గోదావరి కానీ ఇట్లా ఉంటే శనివారం రోజు అది స్నానం చేసిన తర్వాత కలిపేసి వచ్చి ముఖం కాలు చేతులు కడుక్కోండి, జలంలో నిక్షిప్తం చేయండి. లేదంటే ఒక గ్లాసులో పోసా, ఒక గిన్నెలో పోసో, లేదా ఒక చెట్టు మొదట్లో పోసి దానికి సరిపడా నీళ్లు పోసేయండి, అది కరిగిపోతుంది. అలా చేస్తే మీ దరిద్రము కొద్ది కొద్దిగా తగ్గడం జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారి విశేషమైనటువంటి శుక్రవారం రోజు ఉదయము 6 గంటల సమయం నుండి 7 గంటల సమయంలో ఒక గల్లుప్పు పుట్లాన్ని, గల్లుప్పు ప్యాకెట్ను తీసుకొచ్చుకొని అది నెలంతా కూడా వాడుకోండి. ప్రతి శుక్రవారం అలా అవసరం ఉంటే, అలా ప్రతి శుక్రవారం అవసరం ఉన్న ప్రతిసారి కూడా గల్లుప్పు దొడ్డుప్పు తెచ్చుకోండి. కల్లుప్పు తెచ్చుకొని వాడుకుంటూ ఉండండి. అలా అమ్మవారు సంతుష్టురాలై మన ఇంట్లో ఉండడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు ఇంట్లో ఎప్పుడు కూడా శుభ్రతను పాటిస్తూ సుగంధము, మంచి పరిమళాలు వెదజల్లే ప్రయత్నమే చేయండి. అలా చేసినట్లయితే మీరు 100కి 100% ఈ శుభ ఫలితాలు పొందుతారు. స్వస్తి.